బరాబర్ చూసేటోళ్ళందరికీ శనార్థులుల్లా, నేను మీ శ్రీవల్లి. ఇవాళ మంచి మంచి ముచ్చట్లతోని మేము ముంగట్టుకొచ్చిన చలో ఇక షురూ చేద్దాం. రోజుకో అంగటి ముంగటేసుకునే మా మలయ మామ ఇవాళ ఏం ముంగటేసుకున్నాడో పిలుద్దాం. మామా, ఓ మామా,
అరే రాయ్, మొత్తం సాయి సంసారి లచ్చి దొంగ అన్నట్టు సంసారి మాటలు మాట్లాడుతాడు.
మామ చెప్పే
రాయ్ ప్రియమైన
చెప్పే మామ. ప్రియమైన.
ఓ మామ, గా తమ్మునితోనేదో ఉత్తరం రాపిస్తాను, ఆఫీస్కి అత్తలేవా ఏంది? సెలవు పెడతానవా?
అబ్బా వచ్చిందమ్మ వయ్యారి. ఏదన్నా పని సురు చేద్దామంటే నల్లపిల్లి ఎదురైనట్టు ఏమైనా ముందుగానే మందలిస్తుంది. ఏ నుంచి చూస్తుందో ఏమోరా ఈ సీమ కళ్ళది. ఆ ఏందో చెప్పే పోరి.
ఎందుకే మామ గంత గరం అవుతాను? నాకు మా పెద్ద సారు ప్రమోషన్ ఇచ్చిండు, నీకు దావత్ ఇత్తా. నువ్వు ఏ మందు తాగుతావో చెప్పు, ఫుల్ బాటిల్ తెప్పిస్తా నీకోసం.
అరే ఏంది నీకు ప్రమోషన్ వచ్చింది నానే బుజ్జి? అయితే టాంకు టాంకు
ట్యాంకు టింకు టోంకు కాదే, నాకు ప్రమోషన్ వచ్చింది కాబట్టి నువ్వు నాకు కంగ్రాచులేషన్స్ చెప్పాలి, నేను నీకు thanks అని చెప్పాలి.
ఏ గదేందో నాకు అనరాదే పోరి. ఇగో నా వంతుది నీ వంతుది నువ్వే అనుకో, కానీ నాకు ఫుల్ బాటిల్ నాకు ఒక్కరికేనా?
ఓ నీకొక్కనికే మామ, పెద్ద పెద్దోళ్ళు తాగేది తెప్పిత్తా, ఒక ఫుల్ బాటిలు మూడు వేలు ఉంటుంది. నీకేమైనా మందు పేరు తెలిస్తే చెప్పు, లేకుంటే నేనే మా సీన్ గారిని తోలిచ్చి తెప్పిత్తా.
ఇగో బుజ్జి అన్నేమో కానీ నువ్వు మీ తమ్ముడు సీనిగాంతో మాత్రం మందు తెప్పియకు. నువ్వు ఎట్లా నా కోసం మూడు వేల రూపాయలు ఖర్చు పెడతానంటున్నావు కదా, నాకు మూడు వేలు ఏమద్దు, మూడు వందలు ఇస్తే చాలు. మా పుల్లయ్య తాత పెళ్ళము గుడంబ అమ్ముతుంది, పది రూపాయలకు పావు చెరుకు గుడంబ. ఇక వాళ్ళ ఇంటికాడ గుడంబ తాగినామనుకో అప్పదునకలు కూడా ఇస్తుంది తినేటందుకు. ఆఖరికి ఏం లేకపోయినా నాలుగు పప్పు గింజలన్నా పెడుతుంది. ఇక మూడు వందల రూపాయలకు నీ పేరు చెప్పి నెలంతా తాగుతా, కానీ నువ్వైతే సీనిగాంతో అయితే మందు బాటిల్ తెప్పియకు.
ఏంది మామ గట్లంటాను? వాడు పెద్ద పెద్ద లీడర్లు తాగే మందు తాగుతాడు, నీకేమేరకా వాని గురించి? వాని పిల్లం రోజు నాకు ఫోన్ చేసి చెప్తుంది, జీతం పైసలు అన్నీ తాగుడికే పెడతాండు, ఒక్కొక్క ఫుల్ బాటిల్ మీద ధర నాలుగైదు వేలు ఉన్నది అని చెప్తుంది.
అరే ఒరి వారి, ఇది ఒక్కటే పిస్తుంది అనుకున్నారా, కానీ వీని తమ్ముడు సీనిగాని పేర్లో దీనికంటే డబల్ పిస్తుందిరా.
ఓ గంత మాట అంటివేందే మామ?
అరే మరి లేకపోతే ఏందే, పుట్టుకున్నవంతా మేనమామ కెరిక అన్నట్టు చిన్నప్పుడు నా వాడికే కళ్ళు దేరా అని వాడిని మైలారం తాళ్ళలో తోలితే రాంగ రాంగ బాటల్నే సగం కళ్ళు తాగి నీళ్లు కలుపుకొని వచ్చేటోడు. వాడు చేయవచ్చి కళ్ళు పోస్తే ఆయనతోని నేను లొల్లి పెట్టుకున్న నాకు మంచి కళ్ళు పోతలేవేందని గల్లలు గల్లలు పట్టు అనుకున్నాం. ఇరవై ఐదేళ్ళు అవుతుంది, ఇప్పటి వరకు మేము మాట్లాడుకుంటలేము. గసొంటి మీద మీ తమ్ముడు సీనిగాడు.
ఏదో చిన్నప్పుడు తెలిసి తెలియక అట్లా చేయొచ్చు, కానీ ఇప్పుడు అట్లా కాదు, వాడు హై రేంజ్ మందు తాగుతాడు మామ, అందుకే నీకు కూడా వానితోనే తెప్పిస్తా అంటానా.
అరే ఓ పిచ్చిదానా, వాడు ఖరీదైన మందు తాగుడు ఎక్కడిదే? ఇగో బరండి షాపు కాడికి పోయి ఖాళీ సీసాలల్లా ధర కల్లా ఒకటి ఖాళీ సీసా తీసుకుంటాడు. ఎనభై రూపాయలు పెట్టి షేరు గుడంబ తీసుకొని అందులో థమ్స్అప్ కలిపి ఇది ఆ ఖరీదైన కీసలా పోతాడు. ఇక వాళ్ళ సోపతి గాళ్ళ కాడికి పోయి అరే ఇది ఫారిన్ మందురా, మూడు నాలుగు వేలు ఉంటుందని మనిషికి ఐదు వందలు వసూలు చేసి దావతులు చేసుకుంటాడు. <laughs> కానీ సంగతి నాకు ఎరుక కాబట్టి నేను వానితో మందు తెప్పి ఏకంటానా.
మామ నాకు డౌటు, నిజంగానే మా తమ్ముడు సీన్గాడు అట్లా చేస్తాడా, లేకుంటే నువ్వు చిన్నప్పుడు చేసిన పనులన్నీ వాడు చేస్తాడని చెప్తానవా?
అరే గాయ ముఖం దానా, మా కాలంలో గా బరండి షాపులు ఎక్కడియే? నికాసైన ఇప్పపు సార పావు షేరు గుద్దితే ఎకరం తోట తవటం పెట్టినా రిమ్మెలోకపోయేది. అయినా నాకు ఒక్క డౌట్ కొడుతుంది, మీ పెద్ద సార్ నీకు ప్రమోషన్ ఇస్తాడా లేకపోతే ఇన్న ఉన్న కోళ్ళు కూడా మీకు పొమ్మంటాడా? నువ్వు సరిగానే ఇన్నావా మరి? నీకు చెవులు వినబడాయి.
ఓ మామ, అపశకనం మాటలు మాట్లాడకు, అసలే నీకు నాలుక మీద మచ్చలున్నాయి, ప్రమోషన్ ఇస్తాండు. మామ ఈ మాటలలో వాడి మర్చిపోయినా, నువ్వు ఉత్తరం ఎవరికి రాస్తానో చెప్తలేవు.
ఇంకెవలకు సొక్కం పూస చిన్న దొరకు లగచర్ల లడాయి గురించి ఓ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతాడు కదా, బాధితులకు మేము అండగుంటాం భయపడకుండా అని దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా సంసారి మాటలు మాట్లాడతలేడా? ఓరి వారి గతే ఉన్నది దాని దగ్గర ఏమున్నా సుత్తాను రాయ్, నువ్వు రాయ్
రాస్తానా రాస్తానా
రాయ్.
మంచిదే కదా, మా రామన్న తప్పేమున్నది, బాధితులకు అండగా నిలబడితే తప్ప?
అరే ఓ నంగనాసి, నేను గదే అంటాననే, బాధితులను ఆదుకునుడు మంచిదే, కానీ గీనే మంత్రిగా ఉన్నప్పుడు గా నేరెళ్ళ దళిత యువకులను పొట్టు పొట్టు పొరక పొరక గీనే అక్రమ దందాలు అడ్డుకుంటానని కొట్టిపించిందా లేదా? వాళ్ళు ఇప్పుడు బతుకున్న శవాలు లెక్క బతుకుతాడు. ముందుగాల గాళ్ళని ఆదుకున్నాక గీళ్ళ ముచ్చట మాట్లాడమాను.
అవునే మామ, నువ్వు అంటే నాకు కూడా అన్ని యాదికొత్తన్నాయి. గీళ్ళైనా గాళ్ళైనా కట్టం చేసుకొని బతికే పేదల మీదనేనా ఇలా ప్రతాపం అంతా?
గా ఒక్క ముచ్చటే కాదు, మల్లన్న సాగర్ ప్రాజెక్టు కాడ భూములు ఇయ్యమన్నోళ్లను అర్ధరాత్రి డీసీఎంలు పంపించి పోలీసులతో బెదిరించి ముసలోళ్ళు పిల్లలని చూడకుండా పచ్చి బాలంతలను కూడా గొర్రెలను కదా తోలినట్టు ఆ వ్యాన్లల్లో తోలి పంపించిండ్రు. ఓరి వారి లే పండవేంద్ర లే
ఆ రాస్తానా మామ రాస్తానా.
రాయ్, మంచి పంటవేంద్ర రాయ్. గా మల్లన్న సాగర్ బాధితులల్లా కొంతమందికి ఇంకా పరిహారం కూడా అందలేదట. గా పరిహారం ఇప్పించినాక మాట్లాడమంటానా? రాయిరా నువ్వు రాయ్. అట్లనే ఊరుకో పది మంది తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు ఎకరాల కొద్ది భూములు అమ్ముకొని వాళ్ళు ఇప్పుడు బజార్లు పట్టుకొని బికార్లు అయి తిరుగుతాండ్రు. వీళ్ళు పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు దోసుకున్న డబ్బులకెళ్ళి గాళ్ళకు మనిషికో ఇంత ఇచ్చి ఆదుకోమాను. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎవ్వల బతుకులైతే ఆగం చేసిండ్రో గాళ్ళను ఆదుకున్నాక మైకుల ముందడికి వచ్చి సంసారి మాటలు శుద్ధ పూస లెక్క మాట్లాడమని గప్పుడు ఒప్పుకుంటా. వారి రాయి రాంచడం గోకుతానో తానం చేయలే బడకావు రాయ్. సిగ్గు శరం లేని చిన్న దొరకు తెలంగాణ ఉద్యమకారుడు బరాబర్ మల్లయ్య మామ హెచ్చరిస్తూ రాయినది ఏమనగా, ఓ బుజ్జి, నేను ఈ ఉత్తరం రాసినాక పోస్ట్ చేసి ఆఫీస్కి వస్తా కానీ నువ్వైతే వార్తలు చదువుకోపో, పొద్దుపోతుంది పో పో పో. రాయ్ రా రాయ్.
అరే పో అమ్మా.
అరే నువ్వు రాయి రా, పోతుంది కానీ పోమ్మా పో.
మా మలయ మామ చెప్పింది కూడా నిజమేనాయే. KTR సార్ మాట్లాడే ముందు జరా మీరు చేసిన ఘనకార్యాలు కూడా గుర్తు చేసుకోండి. ఇన్ని రోజులు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే అని బీజేపీ, లేదు లేదు కాంగ్రెస్ బీజేపీ ఒకటేనని బీఆర్ఎస్, కాదు కాదు.